ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి ఏపీ చివరి సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మరోసారి జాక్పాట్ కొట్టేసినట్లే అని అంటున్నారు. ఆయన వైఎస్ఆర్ మరణానంతరం అనూహ్యంగా సీఎం ఎలా అయ్యారో అందరికీ తెలిసిందే. ఆయనకు అప్పుడు లక్ వేయింతలు ఫేవర్ చేసింది. ఆపోజిట్లో జగన్ ఉంటే ఆయన్ని ఎదుర్కోవాలని నల్లారికి సీఎం పదవిని కట్టబెట్టారు. ఆయన ఆ విషయంలో ఎంతవరకు సక్సెస్ అయ్యారో తెలియదు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మధ్యలో కూలిపోకుండా పూర్తి కాలం పనిచేశారు. ఆ విధంగా ఆయనకు తనకు అప్పగించిన పనిని పూర్తి చేశారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం మధ్యలో కూలిపోకుండా పూర్తి కాలం పనిచేశారు. ఆ విధంగా ఆయన తనకు అప్పగించిన పనిని పూర్తి చేశారు. ఇక కాంగ్రెస్ నుంచి బీజేపీలో చేరిన నల్లారి 2024 ఎన్నికల్లో రాజంపేట నుంచి ఎంపీగా కూటమి తరపున పోటీ చేసి వైసీపీ ఎంపీ అభ్యర్థి మిథున్ రెడ్డి చేతిలో 76,000 ఓట్ల తేడాతో ఓటమి చూశారు. దాంతో కూటమి నుంచి ఆయన గెలిచి ఉంటే ఖచ్చితంగా కేంద్రంలో కేబినెట్ మంత్రి అయ్యి ఉండేవారు అని అంతా అనుకున్నారు. కానీ బ్యాడ్ లక్ గా కిరణ్ ఓటమి జరిగింది. అయితే ఈ 6.5 పదుల రాజకీయ నేత జాతకం ఇంతటితో ముగిసిపోలేదు అని అంటున్నారు. ఆయన సెకండ్ ఇన్నింగ్స్ పొలిటికల్ గా కంటిన్యూ అవుతాయని కూడా అంటున్నారు. కిరణ్ పట్ల అటు బీజేపీ పెద్దలకు సానుభూతి ఉంది. ఆయన అనుభవం పట్ల, రాజకీయంగా ఆయనకు ఉన్న అవగాహన పట్ల కేంద్ర పెద్దలకు గట్టి విశ్వాసం ఉందట. ఇక ఏపీ CM Chandrababu సైతం కిరణ్ కి వీలైతే ఏదైనా పదవి ఇవ్వాలనే కోరుతున్నారు. ఈ నేపథ్యంలో కిరణ్ కుమార్ రెడ్డిని తెలంగాణ గవర్నర్గా నియమిస్తారు అన్న ఊహాగానాలు ఒక్కసారిగా ఊపందుకున్నాయి. తమిళనాడుకి చెందిన తమిళసాయి గవర్నర్గా రాజీనామా చేశాక ఆ పదవి అప్పట్నుంచి ఖాళీగా ఉంది. ఇన్ఛార్జితో నడిపిస్తున్నారు. దాంతో కిరణ్ కుమార్ రెడ్డిని గవర్నర్గా తెలంగాణ రాజ్భవన్లోకి పంపుతారు అని అంటున్నారు. తెలంగాణ బీజేపీ 8 ఎంపీ సీట్లు, 8 ఎమ్మెల్యే సీట్లు గెలిచి మంచి జోరు మీద ఉంది. 2023 ఎన్నికలను టార్గెట్ చేస్తోంది. ఈసారి ఖచ్చితంగా తెలంగాణ పీఠం అందుకోవాలని బీజేపీ చూస్తోంది. దాంతో అన్ని విధాలుగా అనుభవం ఉన్న కిరణ్ తెలంగాణ గవర్నర్ అయితే బీజేపీకి మేలవుతుందని ఆలోచిస్తున్నారట. తెలంగాణ రాజకీయాల మీద కిరణ్ కుమార్ రెడ్డికి పూర్తి అవగాహన ఉండటం కూడా ప్లస్ పాయింట్ అవుతుందని భావిస్తున్నారట. ఈ పరిణామాల నేపథ్యంలో తొందరలోనే నల్లారి వారు రాజ్భవన్లోకి ప్రవేశిస్తారు అని అంటున్నారు. సౌమ్యుడు, వివాదరహితుడు, రాజకీయ వ్యూహాలలో దిట్ట అయిన కిరణ్ కుమార్ రెడ్డిని గవర్నర్ని చేయడం ద్వారా తెలంగాణలో కాగల కార్యాన్ని నెరవేర్చుకోవడానికి బీజేపీ చూస్తోంది అని అంటున్నారు. ఇవన్నీ పక్కన పెడితే జాక్పాట్ సీఎం అని ప్రత్యర్థుల చేత విమర్శలు వచ్చినా 3 ఏళ్ల పాటు ఉమ్మడి సీఎం పదవిని గట్టిగా పనిచేసి ఎన్నో సమస్యలను నిభాయించుకొని వచ్చిన Kiran Kumar Reddy గవర్నర్ పోస్టుతో మరో జాక్పాట్ కొట్టబోతున్నారు అని అంటున్నారు. ఈ పదవిలో సైతం ఆయన రాణిస్తారని అంటున్నారు.